సో అక్క చిన్న ర్యాపిడ్ ఫైర్, కంటెస్టెంట్స్ అందరి పేర్లు చెప్తాను, ఎవరు మాస్క్ ఉన్నారు ఎవరు వితౌట్ మాస్క్ ఉన్నారు నీ ఒపీనియన్ చెప్తే చాలు.
మీకు తెలుసులే ఆన్సర్, కావాలని నా నోటితో చెప్పిద్దామని డిసైడ్ అయ్యారు.
ఓకే, స్టార్ట్ పేరు కూడా నీకు బాగా ప్రెషర్ వస్తుంది, అంటే ప్రెషర్ రాదులే, సౌండ్ వస్తుంది. సోనియా ఆకుల.
ఒక్క నిమిషం యోగా చేసుకుంటా. ప్రెషర్ దిగింది. ఎవరమ్మా తను?
సోనియా ఆకుల అక్క.
నాకు కొంతమంది గురించి మాట్లాడటం ఇష్టం లేదు, అంతే.
అంతేనా? విత్ వితౌట్ అని చెప్తావు, అది కూడా ఇంట్రెస్ట్ లేదు.
ఆ ప్రెషరు అక్కడ డీల్ చేసా, బయట డీల్ చేయడం నా వల్ల కాదు. అది పెద్ద ప్రెషర్ కుక్కర్ లాగా అనిపించింది, వద్దు.
ఆవిడ ఆవిడకే ఇచ్చేసావు. ఓకే, ప్రెషర్ కుక్కర్ ఆవిడకి ఇచ్చేసావు.
ఇద్దరం కలిపి బ్రాండ్ అంబాసిడర్లు అవుతాం నాకు తెలిసి. ఆమె ఇలా పట్టుకుంటే నేను ఇలా తీసుకుంటా ఉంటా, ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అన్నట్టు.
పుచ్చుకుంటావు ఆయన. Okay, done. Next Nikhil.
నమ్మక ద్రోహి అని అంటాను అనుకున్నారా? చచ్చి పాపం చాలా మంచోడు, చాలా మంచోడు, నేను నమ్మాను, కాకపోతే నువ్వే నన్ను నమ్మలేదు అంతే.
ఓకే, ఏంటి ఇప్పుడు విత్ మాస్క్ అని చెప్తావు వితౌట్ మాస్క్ అని చెప్తావు?
అయ్యా మాస్క్ ఉంది ఇప్పుడు ఇప్పుడు పాపం రెండో వారం నుంచి అర్థం కావట్లే తను, పాపం మాస్క్ తీసి పాపం నిఖిల్ మంచోడు అబ్బా తను, పాపం he does not understand, he did not understand ఎట్లా ఉండాలా, ఎవరు నమ్మాలా.
మాస్క్ ఉందా?
బేబక్కని నమ్ముండాల్సింది నిఖిల్, మనిద్దరం కలిపి ఒక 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 ఆట ఆడేవాళ్ళం.
కానీ ఫస్ట్ టూ డేస్ బాగా సపోర్ట్ చేశాడు, కంటెంట్ చూస్తే అందరికీ తెలుస్తుంది. పక్కనైతే మాట్లాడాడు యాక్చువల్లీ, ఆవిడకి ఇవ్వాలి, ఆవిడ చెప్పాలి. సీ సీత గారికి వంటగదిలో ఆమె చెప్పిన పాయింట్లో కూడా ఒక దగ్గర మిమ్మల్ని సపోర్ట్ చేశాడు. తను వచ్చి నేను చేసుకుంటానంటే, ఒకళ్ళు ఒకళ్ళు వచ్చి చేసుకుంటానంటే ఎంతమంది చేసుకుంటారు, అదే అలా పెట్టడమే కరెక్ట్, వద్దని చెప్పింది అని చెప్పి అక్కడ కూడా ఫస్ట్ టూ డేస్ బాగానే ఉంది. ఆ తర్వాత ఏంటో కానీ
కానీ రాత్రి నామినేషన్ అప్పుడన్నా సీత నామినేట్ చేసినప్పుడు తను కావాలంటే నన్ను సేవ్ చేయొచ్చు కదా, తన point మీద కదా, తను ఇట్ట కూర్చున్నాడు గమనించండి, లేవకుండా ఎప్పుడైతే ఎవరైతే లెగుస్తారో లెగవరో అప్పుడు అప్పుడు మనోడు స్పందిస్తాడు అన్నమాట.
అవును, true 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 true
ఇట్లా కూర్చున్నాడు
<chuckles>
టక్కని మన నైనిక వెళ్ళేసి కొట్టింది, దాని ముందలదంటూ యష్మి వెళ్ళి
కొట్టింది, చేసింది. ఓకే, యష్మి గారు
తన గేమ్ నాకు ఇంకా అంత గొప్పగా అనిపించట్లేదు తను,
లక్ చాలా వర్కౌట్ అవుతుంది తనకి, ఇది మాత్రం నిజం.
ఎందుకంటే అందరు ముందే ప్లాన్ చేసుకున్నారుగా మంచిగా, చక్కగా ఆ లక్ మీద సుడి మీద
వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది ప్రయాణం.
ఓకే ఓకే, ఇప్పటి వరకు మీరు మాస్క్ అంటారా వితౌట్ మాస్క్ ఉందా తన హౌస్లో, మీ అభిప్రాయం?
ఎంతకాలమో చూద్దాం. తనకు అసలు ఏదీ లేదు, లక్కే, మాస్క్ లేదు, నో మాస్క్ లేదు, ఏం చేస్తుందో ఆమెకి అర్థం కావట్లే.
లక్కే
హ్యాపీగా లక్ సుడి మీద కొట్టుకుపోతుంది.
కొట్టుకుపోతుంది. ఓకే, నెక్స్ట్ విష్ణు గారు. విష్ణుప్రియ అసలు చాలా మిస్ అవుతుంది,
ఫైర్ బ్రాండ్ క్రాకర్ ఇప్పుడు టపాకా అయిపోయి వెళ్తుంది చూడండి.
పేలుతుంది. అవును, చాలా బాగా మాట్లాడుతుంది అక్క యాక్చువల్లీ విష్ణు అసలు.
ఇంకా కమాన్ విష్ణు,
ఒక పాయింట్ మీద బ్లేమ్ బ్లేమ్ కింద వెళ్ళింది కానీ లాస్ట్ వీక్.
నా ఫుల్ సపోర్ట్ మా విష్ణుకే. మా విష్ణు ఈ Bigg Boss season eight winner మా విష్ణు అవ్వాలి అంతే.
అవునా? ఓకే
నెక్స్ట్ టాప్ ఫైవ్లో యాక్చువల్లీ విష్ణు విన్నర్ అవ్వాలి, మా సీత కూడా టాప్ ఫైవ్లో ఉండాలి.
ఓకే అయితే విష్ణు అయితే వితౌట్ మాస్క్ తెలిసిపోతుంది అక్క, మాస్కే లేదు లేవు.
అసలు మా మాకు మాస్కులు నో మాస్కులు తెలియదబ్బా.
<laughs> Okay next Manikanta.
B P B P వస్తుందిరా నాకు, బీపీ వస్తుంది. బుర్రతో ఆడుకుంటున్నావు నువ్వు, ప్రజల బుర్రలు మా మైండ్లు మా సైకాలజీతో ఆడుకుంటున్నావు. Psychological player.
Okay mask అంటావా వితౌట్ మాస్క్ అంటావా అక్క?
ఏ అసలు అసలు ఈ మాస్కులు నో మాస్కులు తనకు వర్తించవు.
అంతేనా?
బాబు వేరే లెవెల్లో ఉన్నాడు, మనం అందుకోలేము.
నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడా? అంతేనా?
ఎప్పుడు ఎప్పుడు విగ్గుదెత్తాడు
అవును అక్క, అది ఎంత వైరల్ అని తెలుసా అక్క అసలు?
తెలుసు.
నేను అసలు ఇదే నేను చూసావా?
నేను బయటకు వచ్చాక చూశాను. ఒకరోజు రెస్ట్ రూమ్లో ఉన్నప్పుడు గమనించా, వచ్చాడు స్నానం చేసి వచ్చాడు, ఇట్లా ఇట్లా రెడీ అయ్యి ఇట్లా టప్పని పెట్టుకున్నా. ఆహా నీ విగ్గా అనుకున్నప్పుడు అక్కడే ఉన్నా నేను. బిగ్ బాస్ నా వల్ల కాదు, నన్ను తీసేయడం కూడా నాకు తెలీదు.
ఓకే, నేను ఇంతకంటే ట్రాన్స్పరెంట్గా ఉండలేను.
నేను ఇంతకంటే ట్రాన్స్పరెంట్గా ఉంటాను బిగ్ బాస్, నేను చూడలేదు ఇది. బయటకు వచ్చాక ట్రోలర్స్ వీళ్ళు మీమ్స్లో చూస్తున్నా.
విపరీతంగా విపరీతంగా పల్లవి ప్రశాంత్కి.
లేదంటే తను వెళ్ళేవాడంట, యాక్చువల్లీ తనకు ఓట్లు పండి అంట అది చూసి.
ఎస్ ఎగ్జాక్ట్లీ.